హాయ్ అండి, ఇది వచ్చేసి cotton saree. ఈ saree మనము ఇప్పుడు రీమోడలింగ్ చేయాలి. ఇది కొత్త saree అంట, వాళ్ళు కస్టమర్స్ కొనుక్కున్నది. ఈ కస్టమర్స్ ఏంటంటే saree వచ్చేసి ఒక సిక్స్ మంత్స్ అవుతుందన్నమాట తీసుకొని. వాళ్ళంట ఓపెన్ చేయలేదట. సరే అని చెప్పేసి ఓపెన్ చేస్తే మొత్తం డ్యామేజీలు ఉన్నాయని చెప్పి నా దగ్గరికి తీసుకొచ్చారు. దీన్ని ఎలాగైనా కొంచెం కట్టుకునేలాగా చేయమన్నారనమాట. చూపిస్తాను మీకు డ్యామేజ్. మడత మడత మీద చాలా అయితే వచ్చినాయి మనకి, పళ్ళు పార్ట్ కాడి నుంచి కూడా ఉన్నాయి. చూపిస్తాను మొత్తం. ఇదిగో ఇదిగో చూడండి, ఇంతంత ఇదిగో మీకు కనిపిస్తుందా నారి చేతులు. ఇదిగో ఇట్లా మొత్తం అసలు చాలా డ్యామేజీలు అయితే ఉన్నాయి. కనిపిస్తుందా? నా చేయి కనిపిస్తుంది కదా. ఇది ఇలా ఇదిగో ఇక్కడ కూడా. దీన్ని ఎలాగైనా సరే బాగు చేయమన్నారు. దీన్ని ఎలా చేస్తాం మనం? చేయడానికి ఏమీ చేయలేం కదా. రఫ్ తీయడానికి కూడా కుదరదు అనమాట. రఫ్ తీయమన్నారు కానీ రఫ్ తీయడానికి కుదరదు. ఇగో ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉందన్నమాట. ఇది మళ్ళీ ఇది ఫోల్డింగ్ మీద ఏదో పట్టుకొని చినిగినట్టుంది మొత్తం ఈ ఫోల్డింగ్. చూసారు కదా, మొత్తం ఎలా ఉంది. దీన్ని మనల్ని ఏదన్నా కొంచెం మార్గం ఏదన్నా చూపించండి అని చెప్పారు. రెండు, ఇది వచ్చేసి మూడు, ఇది మెయిన్. ఇది వచ్చేసి మనకి భుజం మీదకి వచ్చేసింది, పళ్ళు పార్ట్ పక్కనే కదా. నేనైతే వాళ్ళని రఫ్ అంటే మనం రఫ్ తీయడానికి కూడా కుదరదు అసలు. ఇదిగో చూడండి, ఇక్కడ నుంచి బాగా క్లాత్ అంతా కూడా ఇదైపోయింది. మనకైతే ఈ బ్లౌజ్ పీస్ ఉంది, దీన్ని బట్టి ఏదన్నా డిజైన్ చేద్దాం అని చెప్పేసి నేను ఈ బ్లౌజ్ పీస్ ఉంచండి అని చెప్పాను. ఇప్పుడు మనం ఈ బ్లౌజ్ పీస్ అనేది నేను ఎలా కట్ చేసి stitching చేస్తున్నాను. బ్లౌజ్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇది ఇక్కడ ఇక్కడైతే మనం కొలుసుకొని దీని ప్రకారం వేసుకున్నాము. ఫస్ట్ అయితే టేప్ తీసుకుంటున్నాను. టేప్ తీసుకొని కొలుస్తున్నాను. Six inches. ఇది సంగతి. దీన్ని మనం ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి ఈ బార్డర్ కాడ నుంచి ఈ బార్డర్ కాడికి కొలుసుకుంటున్నాను నేను. ఫైవ్ ఇంచెస్ ఉంది. సేమ్ ఇటు సైడ్ కూడా ఫైవ్ ఇంచెస్ ఉందన్నమాట.
కస్టమర్స్ ఇన్ వాళ్ళ ఇంట్లో మ్యారేజీ ఉంటే మ్యారేజీకి తీసుకొచ్చి ఆ శారీని అయితే పక్కన పెట్టేశారంట. అంటే వాళ్ళు ఇంకా తీయలేదు, ఫోల్డింగ్ కూడా తీయలేదు. ఆ శారీస్ కోసం వెళ్ళినప్పుడు saree నచ్చిందని ఆ చీర అయితే తీసుకున్నారట. తీసుకొని ఇంకా పక్కన పెట్టేశారు. ఇప్పుడు కట్టుకుందామని ఓపెన్ చేసి చూసేసరికి డ్యామేజ్ ఉందంట. ఇంకా ఇంట్లో వాళ్ళు చూస్తే అరుస్తారు, ఏదన్నా దీనికి రిపేర్ అయితే కట్టుకోవడానికి వీలుగా ఉండేటట్టు ఏదన్నా చేయమని చెప్పారనమాట. సరే అని చెప్పేసి ట్రై చేస్తాను. నేనైతే తీసుకొని కొన్ని రోజులు అవుతుందనమాట. కొంచెం మనం ఫ్రీగా ఉన్నప్పుడే చేసి పెడతామని చెప్పాను అనమాట నేను. ఇప్పుడు కూడా బట్టలు ఉన్నాయి అర్జెంటు, కాకపోతే ఇది చాలా రోజులు అవుతుందిలే అని చెప్పేసి చే stitching చేసేద్దామని తీసాను బయటికి. ముందు saree అంతా చూశారు కదా, చూచాను కదా ఎక్కడెక్కడ హోల్స్ ఉన్నాయి ఏంటి అదన్నీ కూడా. ఇక్కడైతే మాత్రం ఎక్కువ అనమాట, ఎక్కువగా చినిగిపోయింది. ఇంకా మిగతా అంతా దగ్గర కూడా కొంచెం కొంచెం ఇదేదో మేకు కానీ, అంటే మనకి బేలేస్తారు కదా అట్లాంటి టైంలో ఏదో మేకు ఏదో పట్టుకొని చినిగిపోయినట్టుంది. మడత ఫోల్డింగ్ మీద ఉండిద్ది కాబట్టి మనము డ్యామేజ్ ఉన్నా కూడా చూసి తీసుకోము. కానీ మనం షాప్లో ఒకసారి వాళ్ళ చేత ఓపెన్ చేయించుకొని ఓపెన్ చేయించుకుని అంత పర్టికులర్గా వాళ్ళు ఏదో కంగారులో ఒక రెండు మూడు మడతలు ఉండంగానే చూపిస్తారు, పొర పొర తీసి చూపించరు. మనకు అంత పర్ఫెక్ట్గా కూడా తెలియదు. చూసుకున్నా కూడా మనం ఇంటికి వచ్చాక మా మొత్తం ఊడదీసుకొని చూస్తే కానీ తెలియదు అనమాట. ఎప్పుడైనా మీలో ఎవరైనా శారీస్ తీసుకునేటట్టయితే ఒకసారి షాప్లోనే ఓపెన్ చేయించి తీసుకోండి. మనకు వేరే వాళ్ళకి పెట్టాయంటే ఓపెన్ చేయించలేము, వేరే వాళ్ళకి పెట్టే అయినా సరే ఆ రోజు ఆ తెల్లారో పెట్టేస్తాం కాబట్టి మీరు ఒకసారి ఆ శారీని ఓపెన్ చేసుకొని చూసుకోండి. ఒక పూట రెండు పూటలు అయితే రీప్లేస్మెంట్ చేసుకుంటారు, అంటే మనీ అయిపోయినా ఆ saree బదులు ఇంకో saree ఇస్తారు. కానీ ఇట్లా ఎక్కువ రోజులు పెట్టేసుకున్నామంటే మళ్ళీ మనం తిరిగి తీసుకెళ్ళలేము, తెచ్చుకోలేము, మనీ వేస్ట్. అలాగని saree పక్కన పడలే పడేయలేము. అన్ని రకాలుగా మనకి కొంచెం ఇబ్బందిగానే అనిపించింది. మీలో ఎవరైనా saree తీసుకునేటట్టయితే మాత్రం ఫస్ట్ కస్ షాప్లో ఓపెన్ చేయించుకొని తెచ్చుకోండి. ఏంటో ఏముంది, వాళ్ళు ఓపెన్ చేయమంటే మనం saree కంపల్సరీ తీసుకున్నామంటే ఓపెన్ చేస్తారు. చేసి తీసుకుంటేనే బెటరు, చేయకుండా తీసుకొచ్చుకునే దానికన్నా. నేను వాళ్ళకు కూడా చెప్పాను అనమాట, మేము అన్నీ చూసి తెచ్చుకుంటాం. ఆ రోజు పెళ్ళి శారీస్ కదా చాలా తీసుకొచ్చారంట, వాటిల్లో ఇది ఒకటి, ఇంకొకటి కూడా తీసుకొచ్చారు. అదైతే నేను ఇంకా బయటికి తీయలేదు, తీసాక అది కూడా మీకు చూపిస్తాను. ఇదైతే మాత్రం చీర అయితే చూడంగానే నచ్చిందంట, తీసుకొచ్చుకున్నారు. ఇప్పుడు పాపం చాలా ఫీల్ అవుతున్నారు. మీలో ఎవరన్నా అలా ఫీల్ కాకుండా ఉండాలంటే మాత్రం తప్పకుండా saree ఓపెన్ చేసి ఒకసారి చూసి తీసుకొచ్చుకోండి. నేనైతే మాత్రం దీనికోసం క్లాత్ తీసుకున్నాను కదా, సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను. ఆ సిక్స్ ఇంచె సిక్స్ ఇంచెస్ ఎక్స్ట్రాగా ఉందని మనకి మళ్ళీ ఈ బార్డర్ అనేది పోకూడదు కదా. నేను ఎక్కడా కూడా వీడియో అనేది కట్ చేయకుండా పెట్టాను. అంటే నేను ఒకవేళ వాటితో ఏదైనా ఇబ్బందులు పడుతున్నా కూడా మీరు చూసుకొని ఒకవేళ ఎవరన్నా ఇట్లా ట్రై చేయాలనుకుంటే మీకు అర్థం అవడానికి, ఆ ఇబ్బందులు కూడా అర్థం అవడానికని వీడియో ఎక్కడా కూడా నేను కట్ చేయకుండా స్కిప్ చేయకుండా మీకు చూపిస్తున్నాను. మీకు కావాల్సినంత వరకే చూడండి, ఎవరికన్నా అవసరమైతే, లేదంటే స్కిప్ చేసేసేయండి, ఇబ్బంది ఏం లేదు. మనకి ఈ వీడియోస్ వల్ల లాభం ఉండదు, నష్టం ఉండదు. ఒక ఫైవ్ ఇంచెస్కి కట్ చేసుకున్న ఒక వన్ ఇంచ్ తీసేసాను అటు సైడ్ ఇటు సైడు. ఎటు చూసినా కూడా మనకి ఫైవ్ ఇంచెస్ ఐదు అంగుళాలు ఉండేటట్టు చూసుకున్నాను. దాన్ని అయితే నేను నీట్గా అంచులు కుట్టేసుకున్నాను, నాలుగు వైపులా కుట్టేసుకొని అలా జాయింట్ చేసుకున్నా, బాగానే వచ్చింది, పర్ఫెక్ట్గా ఉందని చెప్పేసి. ఇప్పుడు ఇంకా మనకి చిన్న హోల్స్ కాబట్టి నాలుగు అంగుళాలు తీసుకుంటున్నాను. పొడుగు వెడల్పు రెండు నాలుగు అంగుళాలు ఉండేటట్టు చూసి తీసుకుంటున్నాను అనమాట. ఇలాగా కట్ చేసేసుకొని మనకి నేను ఎక్కడా కూడా మీరు గమనించినట్టయితే అసలు కటింగ్ కానీ ఆదులు కొలుచుకోవటం కానీ ఎక్కడా కూడా స్కిప్ చేయలేదన్నమాట. కరెక్ట్గా పెట్టేసా, ఉన్న తీసిన వీడియో తీసినట్టు కొంచెం ఫాస్ట్ పెట్టాను. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుంటున్నా. నేనైతే మన దగ్గరికి ఏది తీసుకొచ్చినా కూడా నేను ఇది స్టిచ్ చేయను, ఇది నాకు కుదరదు అట్లయితే చెప్పను. నాకు తెలియపోయినా కూడా తెలుసుకొని stitching అయితే చేసేస్తాను. కాకపోతే నాకు కొంచెం టైం అడుగుతాను అనమాట. ఎందుకంటే మళ్ళీ కంగారులో టెన్షన్ పడతాను నేను, అది చెడిపోయిద్దని పర్టిక్యులర్గా చెప్పను, చెడిపోదు. చాలామంది ఏంటంటే కంగారుతో జాకెట్ జడగొట్టారు అట్లాగా. నన్నైతే ప్రస్తుతానికి ఇంకా ఎవరు అనలేదు. నేను ఇంకా కూల్గా కుట్టినవి ఏదన్నా చిన్న చిన్న మిస్టేక్లు వస్తుంటాయేమో కానీ మిస్టేక్ రాకుండా ఏమి ఉండదు. నేను పర్ఫెక్ట్గా కుట్టేసేస్తాను, వాళ్ళ బాడీకి ఫిట్ అయిపోయిద్ది అలా అయితే నేను గొప్పలు అయితే చెప్పుకోను. అంటే మన దగ్గర కుట్టించుకున్న వాళ్ళు చెప్పాలన్నమాట, ఈ తను బాగా కుట్టిద్ది అని. నాకు నేనుగా మనకైతే కస్టమర్స్ కంప్లైంట్స్ అయితే పెద్దగా ఉండవు, చిన్న చిన్నవి అవి మనం సరిచేసే పద్ధతిలోనే ఉంటాయి. సరి చేయకుండా ఏముండవు, బిర్రయింది లూజ్ అయింది అట్లాగా. ఈ మధ్య ఒక మంచి కస్టమర్ ఒకరు దొరికారు. నేను అక మీకు ఆ బ్లౌజ్ చూపిస్తా మాట్లాడతాను, అది మాట్లాడాల్సింది కూడా చాలా ఉంది. ఆ బ్లౌజ్ చూయించి మీకు ఒక వీడియో అయితే పెడతాను అనమాట. అప్పుడు చూద్దాము అవి దాని గురించి. అది అసలు నేను నా లైఫ్లో మర్చిపోలేనిది అనమాట. అది మీతో షేర్ చేసుకుంటాను తప్పకుండా. కానీ నేను ఆగాను, ఎందుకంటే మన వీడియోస్ వాళ్ళు చూసారనుకో మళ్ళీ కొంచెం హట్ అవుతారని చెప్పేసి ఆగాను. కానీ హట్ అయితే అయ్యారు, నేను చాలా హట్ అయ్యాను. ఏం పర్లేదు చెప్తాను. నేనైతే అసలు అవి ఆ బ్లౌజ్ గురించి మాట్లాడకూడదు అనుకున్నాను, కానీ మాట్లాడతా, మాట్లాడి మీకు కూడా చూపిస్తాను. మీరు కూడా నాకు ఏదన్నా నా వైపు తప్పుంటే మాత్రం తప్పకుండా చెప్పండి. ప్రస్తుతానికైతే మనం ఆ బ్లౌజ్ గురించి వద్దు, గుర్తొచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాం. మనకేమో స్క్రిప్టెడ్ పేపర్ మీద రాసుకోం కదా, ఆ టైంలో మైండ్లో ఏది అనిపిస్తే నేను అది మాట్లాడేసేస్తాను. ప్రత్యేకంగా ఇది మాట్లాడాలి అని ఒక పేపర్ మీద రాసుకోవటం, ప్రిపేర్ అయితే అవుతాను, కానీ ఆ ప్రిపేర్ అయింది అయితే అస్సలు మాట్లాడను. ప్రిపేర్ అవ్వందే మాట్లాడతాను, ప్రిపేర్ అయింది అయితే మనకు అసలు రాదు. ఇప్పుడు మనకి నాలుగు ప్లేసుల్లో నాలుగు ప్లేసులు ఈ హోల్స్ పడ్డాయి. ఇక్కడ పళ్ళు దగ్గర, పళ్ళు పక్కనే మళ్ళీ మనకి కట్టు చెంగు ఉండిద్ది కదా, అక్కడ సేమ్ ఇటు నుంచి చీర ఇటు సైడు మనకి పళ్ళు వైపు saree ఎంత ఉందో ఇటు కట్టు చెంగు వైపు కూడా saree అంతే ఉందన్నమాట. సేమ్ ప్లేసులు ఈ ఇటువైపు ఎక్కడ అటువైపు కూడా అంతే సైడ్ పడింది అనమాట. కట్టు చెంగు వైపు కూడా రెండు సమానంగా saree ని ఇలా పట్టేసుకొని మనం stitching చేసిన దగ్గర నుంచి సెంటర్కి ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఇవి ఏదో అతుకులేసినట్టు ఉండకూడదు, కొంచెం డిజైన్గా ఉండాలని చెప్పేసి ఇంకొక నాలుగు ఎక్స్ట్రా వేస్తున్నాను అనమాట, ఇంకొక మూడు. కాకపోతే మనకి పళ్ళు దగ్గర వచ్చేసరికి మరీ గ్యాప్ లేకుండా పక్క పక్కనే ఒక జాన దానికి దీనికి ఒక జాన గ్యాప్లో అయితే పడింది. ఇక్కడైతే డ్యామేజ్ ఏం లేదు, ఇప్పుడు నేను stitching చేసే దగ్గర డ్యామేజ్ ఏం లేదనమాట. కాకపోతే మనం saree మొత్తం కూడా అక్కడక్కడ ఇట్లా ఫ్యాచీలాగా వేసుకున్నా కూడా చాలా బాగుండిద్ది. ఇప్పుడు ప్రస్తుతానికి నేను చేస్తుంది ప్యాచ్ వర్క్ అనమాట. మామూలుగా వాళ్ళని ఇంకా కస్టమర్ని అడగాలన్నమాట, మీకు ఇలా ఉంటే సరిపోద్దా లేదంటే saree మధ్యలో కూడా ఏమంటారని. ఎందుకంటే మన సొంత పెత్తనాలు చేయకూడదు కదా, చూసి వేద్దాంలే అని చెప్పి వాళ్ళని అడిగి వేద్దాంలే అని చూ చెప్పి ఇంతవరకే ఓన్లీ బార్డర్ వరకే వేస్తున్నాను. మొత్తం వచ్చేసి నేను three four five six seven seven వేసాను, సెవెన్ ప్యాచెస్ వేసేది.
ఒక ఏడు వేసాను అనమాట. ఇది మనకి ఫాస్ట్గానే అయిపోయింది. కాకపోతే ఆ ఫస్ట్ stitching చేసాను చూడండి, అది కొంచెం ఎక్కువగా చిరిగింది కదా, దాని దగ్గర అయితే మాత్రం కొంచెం దాన్ని అడ్జస్ట్ చేయడానికి ఇబ్బంది పడ్డాను. ఇంకా తర్వాత saree అంచులు కుట్టేసాను. ఫైనల్గా అయితే ఇలా వచ్చింది saree. మొత్తం చూపిస్తాను చూడండి. అది అది వచ్చేసి మనకి సేమ్ అదే ప్లేస్కి వచ్చిద్ది, షోల్డర్ మీదకి వచ్చిద్ది అనమాట. దూరం నుంచి చూస్తే మనకి ఆ శారీలోనే వచ్చిందని అనిపించిద్ది, దగ్గర నుంచి చూస్తేనే మనకి మనం వేరేది కుట్టాము అని చెప్పేసి. ఫైనల్గా saree stitching అయితే అయిపోయింది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thanks for watching.